అన్నా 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 అన్నా, పోలీసులు పోలీసులు
అన్నా పోలీసులన్నా, పోలీసులు
వామ్మో,
పోలీసులు.
పోలీసులన్నా,
పోలీసులా?
పోలీసులా ఎక్కడ ఎక్కడ ఏర్రా పోలీసులు ఏరి? నన్ను అరెస్ట్ చేస్తారా?
నీకోసం కాదన్నా, ఆ వంశీని అరెస్ట్ చేశారంట.
వంశీ గారిని అరెస్ట్ చేశారా?
అవునన్నా
ఏ నా కోసం కాదంటలేదా?
రాంబో, పోలీసులు అనగానే హడలిపోయాను తెలుసా?
అన్నా వంశీ అన్నని అరెస్ట్ చేశారన్నా, దీన్ని మనం ఖండించాలన్నా.
అవునన్నా, ఖండించాలి.
ఈ పేపర్లోది మాట్లాడే మొత్తం.
ఖండిద్దాం ఖండిద్దాం ఖండిద్దాం. గన్నవరం తెలుగుదేశం పార్టీ పైన దాడి చేశాడు, అరెస్ట్ చేశారు, దాంట్లో తప్పేముంది?
నిజంగానే దాడి చేపించాడా?
అంటే అది
ఉండరా ఉండరా, దీన్ని చంపినా మన పార్టీకి యూజ్ ఉండదురా.
చేశాడేమో, చేసుండొచ్చేమో, చేపించుండొచ్చేమో,
కల్తీ నెయ్యి గురించి నలుగురిని ఎందుకు అరెస్ట్ చేశారు?
కల్తీ చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు.
అంటే లడ్డు కల్తీ చేశారా?
అంటే అది
చేశారేమో, చేసుండొచ్చేమో, జరుగుండొచ్చేమో,
ఒరే రాంబాబు, స్క్రిప్ట్ చదవమంటే ఏం మాట్లాడుతున్నారా?
రే వర్రగాడిని అరెస్ట్ చేయరు, పోసాని గారిని అరెస్ట్ చేయరు, ఆ వంశీ గారిని అరెస్ట్ చేయరు. తర్వాత నేనే కదరా కొంచెం డిస్కౌంట్ ఇస్తారేమోనని.
ఇవ్వొచ్చేమో, ఇవ్వకపోవచ్చేమో.
ముందు దీన్ని వేసారా?
తిరుపతి నెయ్యి కల్తీలో 5గురిని అరెస్ట్ చేశారు. కల్తీ చేశారు కాబట్టే కదా.
బాబాయ్ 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 బాబాయ్, ఇప్పుడు తిరుపతి గురించి ఎందుకు బాబాయ్?
చెప్పమ్మా.
నా 100 కోట్ల స్కామ్ బయటపడ్డానుకా.
Okay okay okay. Pawan Kalyan ship ఎక్కి సీజ్ the ship అన్నాడు. అసలు ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి అని కనుక్కోవాలి.
అంబటి, అది ఏ బియ్యం అయితే నీకెందుకురా? దాని గురించి మాట్లాడి మమ్మల్ని బయటికి లాగడం అవసరమా?
నన్ను మాట్లాడమంటే ఇలాగే ఉంటది. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఆ ఉర్రని అరెస్ట్ చేశారు, మా వంశీని అరెస్ట్ చేశారు, పోసాన్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ నేనేనా?
ఏ గుట్కా, నిన్నెవడ్రా అరెస్ట్ చేసేది? అసలు నేను టచ్ చేసే దమ్ముందా వాళ్ళకి? కూటమి ప్రభుత్వం వచ్చి 9 సంవత్సరాలైంది.
వాళ్ళ అధికారంలోకి వచ్చి 9 సంవత్సరాలు అవుతున్నా
అసలు ఏం అభివృద్ధి చేసింది? ఏం చేసింది లేదు కూటమి ప్రభుత్వం.
ఏ గుట్ట అజా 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 దా అజా, हम ऐसे రాజ్నాథ్ సింగ్ నీ మీద పెండింగ్ చాలా కేసులు ఉంది దా.
ఎంత నిన్నెవడ్రా అరెస్ట్ చేసేది? అసలు నేను టచ్ చేసే దమ్ముందా వాళ్ళకి?
అరే ఆజా భాయ్, దా, నీకు పూజ చేయాలి స్టేషన్లో.
ఏం నూరే నీది? నీ నోట్ల మనవడ నిన్ను. రే రాంబో రాంబో, దానికి మాత్రం దరిదాపుల్లో కూడా ఉన్నామాకురా. మొన్నటిదాకా ఉత్తర జగన్,
అవును, అప్పుడు ఒకటే తలకాయ, ఇప్పుడు ఒకటే తలకాయ,
అది కాదు బాబాయ్, ఇప్పుడు జగన్ 2.0.
ఇప్పుడు ఎన్ని తలకాయలో.
చెప్పేదేనో, జగన్ అన్న మనకు పేటెం చేస్తాడు.
ఎరా నువ్వేంటి, నీ వయసు ఏంటి? నా చెల్లికి మెసేజ్లు పెడతావరా?
ఏచి, ఆయన కాదు వీడు.
ఆ మొక్క ముందు చెప్పాలి. ఎరా నా చెల్లికి మెసేజ్లు పెడతావు నువ్వు?
వైసీపీ వాళ్ళం మేము మడ్డర్లు మాడబంగాలా చేస్తాం, మడ్డర్లు మాడబంగాలా చేస్తాం.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఇలాంటి దానికి మెసేజ్ పెట్టేంత చీప్ క్యారెక్టర్ కాదు మాది.
వీడే చేశాడు నాకు మెసేజ్.
కావాలంటే ఇగో ఫోన్ తీసుకో, చెక్ చేసుకో.
ఏంట్రా ఇదంతా? అవుట్ కిల్ విత్ గొడ్డలి, అవుట్ గేట్ ప్రతిపక్ష హోదా.
వైసీపీ వాళ్ళం తప్పు చేయలేదు కాబట్టి నిజాయితీగా ఫోన్ ఇచ్చాను రా.
మరంత నిజాయితీపరుడైతే ప్యాలెస్ ముందు మంటలు ఎందుకు వచ్చాయి? సీసీ కెమెరా తీసి నిరూపించవచ్చుగా.
నిరూపించచ్చుగా.
అంత పెద్ద కంచె కట్టారుగా, అన్ని కెమెరాలు ఉన్నాయిగా, అందులో ఏ ఒక్కటి పనికి రాలేదా?
సీసీ కెమెరాలు వర్క్ చేయట్లేదా?
సీసీ కెమెరా పనిచేస్తలేదా?
నిజాయితీ పరుడు అంట, నిజాయితీ పరుడు. అవినీతి డాక్యుమెంట్లన్నీ ఇంటి ముందు మంటలు వేసి.
రాజధాని పనులు మొదలెట్టేశారా? రాసుకో రాసుకో.
రాజధాని
పోలవరం ప్రాజెక్టు పనులు కూడా చాలా స్పీడ్ గా అయిపోతున్నాయిరా.
పోలవరం.
రాసేయ్ రాసేయ్. రే రే రే, రోడ్ల గురించి రాయరా. 9000 కిలోమీటర్లు వేయించారు కూటమి ప్రభుత్వం.
రోడ్లు ఇంకేమన్నా మర్చిపోయినావా చెప్పే?
3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ.
3 గ్యాసులు.
అన్నా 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 అన్నా, లోకేష్ రెడ్ బుక్ పెట్టాడని మనం బ్లూ బుక్ పెట్టాం కదా, అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయన్నా? మనం అధికారంలోకి వచ్చాక తాట తీయేస్తాం కదన్నా.
తీసేస్తాం.
ఒకసారి టీయనా? అరే మన బ్లూ బుక్ చాలా బాగుందిరా.
అబ్బా, మన బైబిల్ లాగే ఇది కూడా బ్లూ కలర్ వేసారా అన్న?
రోడ్లు 9000 కిలోమీటర్లు, పోలవరం పూర్తవుతుంది. ఏందన్నా వాళ్ళ అభివృద్ధి పనులన్నీ రాసి పెట్టుకున్నావు?
అదేరా మన బ్లూ బుక్ అంటే.
అదేంటన్నా మనం రివెంజ్ తీర్చుకోవా?
రేయ్ ఎందుకు తీర్చుకోంరా? తీర్చుకుంటాం. ముందు అక్కడ ఏముందో చదువు.
రోడ్లు 9000 కిలోమీటర్లు,
మనం అధికారంలోకి రాగానే బొక్కలెట్టేస్తాంగా.
పోలవరం
మనం అధికారంలోకి రాగానే ఆపేస్తాంగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
రాజధాని.
మనం అధికారంలోకి రాగానే రాజధాని లేకుండా చేస్తాంగా.
ఖతం.
అర్థమైపోయింది, బ్లూ బుక్ అంటే ఏంటో అర్థమైపోయింది. మా వంశానికి బెయిల్ ఎప్పుడు వస్తుందండి? అక్కడ దోమల చేత కుట్టించుకోలేకపోతున్నాడు మా అన్న.
వస్తుందిలేరా.
Hi sir, hello sir, నాన్నగారు నాన్నగారు మాట్లాడండి. అయ్యో అంటే తప్పించుకొని వెళ్ళిపోతున్నారండి. నాన్నగారు మాట్లాడండి సార్, మీకోసమే వచ్చాను సార్. నాన్నగారు నాన్నగారు భయపడుతున్నారండి. నాన్నగారు మాట్లాడండి.
విమల్ పలుకులలో కేసరి.
చెప్పమ్మా, ఏంటి అడుగుతున్నావు?
ఏంటండి ఈ మధ్యన కనిపించట్లేదు, అసలు మీడియా ముందుకే రావట్లేదు.
నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పు, రోజు మీ ఇంటికి వచ్చి గుట్కా ఊసి వెళ్తా.
వీడు ఊసినా ఊస్తాడు.
పను పరాగు గుట్టుకా,
అయినా మీరు ఎందుకు సార్ ఈ మధ్య బయట కనిపించట్లేదు?
నా ఉద్యోగం మీకేశారని నేను పని చేయట్లే. నీ ఉద్యోగం తీసేసి నువ్వు పని చేస్తావా?
అయినా మీకు ఇచ్చింది ఉద్యోగం కాదు కదా సార్, పదవి కదా. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పని చేయాలి కదా. ఛీ ఛీ ఛీ.
ఇప్పుడు చెప్పు.
గుట్కా మానేయచ్చు కదా సార్, అది హానికరం కదా.
గుట్కా హానికరమే, జగనన్న హానికరమే, కానీ వదులుకోలేము. వదులుకుంటే పోతాం కాబట్టి.
తొందరలోనే మీరు జైలుకి వెళ్ళబోతున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
సాక్షి టీవీ వాళ్ళని తప్ప వేరే వాళ్ళని రానివ్వద్దని చెప్పాను కదా, పంపించేవి.
ఏమ్మా ఎలా ఇక్కడి నుంచి ఎలా.
పను పరాగు గుట్టుకా.
Excuse me,
Yes please.
శవాల లెక్కల గురించి వచ్చాం, జనాభా లెక్కల గురించి వచ్చాం. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారండి?
నేను, మా తమ్ముడు, అమ్మ, నాన్న.
ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి మీ నాన్నకి పింఛన్ రావట్లేదు కదా అమ్మా?
ఎందుకు రావట్లేదు? 4000 వస్తుంది. జగన్ ఉన్నప్పుడు 3000 వచ్చేది.
అదే అదే, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఉద్యోగాలు ఏం రావట్లేదు కదమ్మా?
ఎందుకు లేదు, మెగా డీసీ కూడా ఇచ్చేసాడు. ఎగ్జామ్ కోసం వెయిటింగ్.
సూపర్ సిక్స్ కూడా అంతగా లేదు.
సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగానే ఇస్తున్నారు కదా, మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం.
అదే అమ్మఒడి జగన్ ఇచ్చినట్టయితే ఇవ్వట్లేదు కదా.
ఆయన ఇచ్చినట్టయితే ఇవ్వట్లేదు.
ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కరికే ఇవ్వడం, 15,000 అని చెప్పి 13,000 ఇవ్వడం అలా అయితే చేయట్లేదులే. ఎంతమంది ఉన్నా 15,000 ఇస్తున్నారు.
అంతా అనుకుంటున్నారమ్మా, ఎంతైనా జగనే బెస్ట్ అని.
వీడు వైసీపోడ్లా ఉన్నాడే. అవును, జగనన్నే గ్రేట్. లోపలికి రండి, టీ తాగుదురు గాని.
ఇప్పుడు టీలు రాండి, ఎందుకమ్మా మరి మొహమాట పెట్టేస్తున్నారు.
మొహమాటం ఏముంది, తాగెళ్ళండి.
ఇంకెన్నిసార్లు వేస్తారా?
ఏమ్రా పసుపు బ్యాచ్ సప్పుడు చేస్తలేరు. సూపర్ 6 ఏదిరా, తల్లికి వందనం ఏదిరా, నీకు 15,000 నీకు 15,000 నీకు 15,000 అన్నారు కదరా. అవ్వెక్కర్రా, ఏమన్నారు అవన్నీ? నువ్వు వద్దురా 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 అని మొత్తుకుంటే కూటమి ప్రభుత్వం ముద్దురా ముద్దురా అని వెళ్ళి గుద్దారు. దీనికన్నా మా జగన్ అన్న బెస్ట్ అనిపిస్తుంది కదా.
మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి
అనౌన్స్ చేసిందిరా. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ మే నెల నుంచి ఇస్తున్నారంటరా.
ఏది నేను కూడా చూస్తా.
చూడరా చూడు.
తల్లికి వందనం.
ఏంట్రా సప్పుడు చేస్తలేవు, షాక్ అయినావా?
ఏమైందా సప్పుడు చేస్తలేవు?
మీ జగన్ అమ్మోడు ఎంతమందికి ఇస్తా అన్నాడు రా? అందరికి ఇస్తా అని చెప్పి ఒక్కడికి ఇచ్చాడు.
అది కూడా ఎంత ఇచ్చాడు రా? 13,000 ఇచ్చాడు.
మావాడు చూసావా, ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి ఇస్తాడు 15,000. ఇప్పుడు కొట్టండి రా.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో 15,000, 15,000, 15,000.
ఏమైందా సప్పుడు చేస్తలేవు?
కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్. పోసాని అమాయకుడు, పోసాని అమాయకుడు, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్
ఏమైందన్నా?
అవును, పోసాని అమాయకుడు, కూటమి ప్రభుత్వం డామ్ డామ్.
డౌన్.
పోసాని చాలా అమాయకుడు అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
అవును, నీ పిల్లలు నీకు పుట్టలేదంట, ఇంట్లో పనిచేసే వాళ్ళు పుట్టారంట, నిజమేనా?
నీ అబ్బ నా కొడుకా, ఏం మాట్లాడుతున్నావురా? బలిసిందా?
నీ కూతురా?
అవును.
నువ్వు చచ్చిపోయిన తర్వాత నేను చూసుకుంటాలే నీ కూతురు.
మాట్లాడుతున్నావురా?
మీ దాకా వస్తే అది పెద్ద తప్పు. వేరే వాళ్ళకైతే మాత్రం పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేస్తుంటారు. ఆ పోసాని మీడియా ముందు కూర్చొని ఇన్ని కోట్ల మంది చూస్తుండగా ఆయన కన్న తల్లిని, భార్యని, కన్న కూతురి మీద ఇంతకంటే నీచంగా మాట్లాడాడు కదరా.
Pawan Kalyan, నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
ఇంత నీచంగా మాట్లాడినోడు మీకు అమాయకుడు.
నీకు ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ప్రతి పోలీసులకి కూడా చెప్తా ఉన్నా. బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చూసావా పులివెందుల పులి.
ఒరే తమ్ముడు, నానెక్కడ్రా?
అధికారులకే కాదు పోలీసులకు కూడా బట్టులోడ తీసి నిలబెడతాడు మా అన్న. అవినీతి చేశాము కానీ పోలీస్ స్టేషన్ లో పెడుతున్నారు. మా జగనన్న 2.0 ఆయన అధికారంలోకి వచ్చిందంటే ఆడమ్మగాని చూడాడు, అందరినీ బట్టలు ఇప్ప తీసి నిలబెడతాడు.
ఏంటమ్మా అంత ఆలోచిస్తున్నావు? సొంత చెల్లెలి బట్టల మీద నీచంగా కామెంట్లు చేశాడమ్మా. చెల్లెలు పసుపు చీర కట్టుకుందని నీచంగా మాట్లాడాడు.
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి
అలాంటి వాడు నోట్లోంచి ఇలాంటి మాటలు కాకపోతే ఇంకా ఎలాంటి మాటలు వస్తాయమ్మా? తప్పు చేయనప్పుడు ఆలోచించుకో, దేనికి భయపడకు, మీ పని మీరు చేసుకోండి అమ్మా.
ఆంధ్రాలో రాజకీయం వేడెక్కుతోంది. మా ఇంట్లో అన్నం ఉడుకుతోంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. సాక్షి టీవీ శనీశ్వర్కి మండుతుంది. వైసీపీ పాడెక్కనుందా? ఆంధ్ర ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. చలో.
ఏ ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? మందేనా?
మందే.
ఓకే ఓకే, అడుగు.
వంశీ అరెస్ట్ మీద మీ స్పందన ఏంటి?
వంశీ అరెస్ట్ కారణం అందం. లోకేష్ కన్నా తెల్లగా ఉన్నాడని, Pawan Kalyan కన్నా అందంగా ఉన్నాడని కుళ్ళు.
వంశీని అరెస్ట్ చేయడానికి కారణం తన అందం. అన్యాయంగా తను అందంగా ఉన్నాడని అరెస్ట్ చేశారు. ఆ లెక్కన చూస్తే నన్ను ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి చెప్పండి?
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
బాబాయ్, వంశీ అరెస్ట్ ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
గన్నవరంలో తెలుగుదేశం పార్టీని తగలబెట్టించాడు. తెలుగుదేశం నాయకుల్ని లేనిపోని మాటలు అన్నాడు. 100 200 ఇచ్చి యువతని రౌడీలుగా మారుస్తున్నాడు. అలాంటి అరెస్ట్ అవడా?
సరే సర్లే, వంశీ అరెస్ట్ అయినందుకు జగన్ గారు పరామర్శించడానికి వస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
వస్తున్నాడా వస్తున్నాడా ఆ జగన్మోహన్ రెడ్డి? లోపలికి తింటండి, లోపలికి తింటండి. ఎలాగో జైలుకి వస్తున్నాడుగా, లోపలేసిండి ఆయన. వేసిండే. ఎప్పటికైనా జైలుకి వెళ్ళాల్సినోడేగా, ఇప్పుడే వేస్తే అయిపోద్దిగా. రేణుకారెడ్డి, నేను మన జగన్మోహన్ రెడ్డి ఎత్తుకున్నాడు కదా, నీ ఫీలింగ్ ఏంటమ్మా?
నేను పోనే పోనన్నాను మామ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రేణుకారెడ్డి, మన జగన్మోహన్ రెడ్డి అన్న గురించి ఒక్కసారి చెప్పు.
అన్నెత్తుకోగానే నాకు
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
నువ్వేం కోరుకుంటున్నావమ్మా?
అమ్మఒడి అమ్మఒడి అని చెప్పు.
అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు.
మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు అసలు.
అంటే నీ స్కూల్ ఫీజు 15,000, నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావు?
ఆహా, నేను రవీంద్ర భారతి 40,000.
ఏంట్రా ఇది?
నీకు నేను ఏం ద్రోహం చేశాను రా?
మీరు ఎప్పటి నుంచి అమ్మా మన జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని?
నాకు 15 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారి నుంచి జగన్ మామయ్య అంటే చాలా ఇష్టం.
ఇంతకీ నీ వయసు ఎంతమ్మా?
12 సంవత్సరాలు.
బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావురా? జిడ్లో తగులుకున్నావు నాకు.
నేర్పించి తీసుకురావాలి కదరా. ఇంతకీ మీ నాన్నగారు ఏం చేస్తుంటారండి? కూలి పనే.
మాకు గోల్డ్ షాప్ ఉందిగా.
అన్న అన్న చిన్నపిల్ల.
అరే అరవబాకరా అరవబాకరా, ఫస్ట్ టైం నా లవర్ని కలవడానికి ఊరు వచ్చారా?
You to love, I to love fail.
love fail అవయ్యా.
నీ లవర్ పేరేంటి?
ఆర్పేసే హారతి.
ఆర్రా back side, back side.
Okay thank you, వెళ్ళొస్తా వెళ్ళొస్తా.
అయ్యో అయ్యో అయ్యో, ఆర్పి ఆర్పేయడానికి వచ్చాడయ్యా.
అమ్మ బాబాయ్, ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎవరున్నారండి అయ్యా?
లోపల
అన్న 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 ఇంకా ఏం చేయలేదన్నా.
మన ఆర్తిని ఆర్పేయడానికి వచ్చిండయ్యా.
ఏమైందిరా?
మన ఆర్తిని ఆర్పేయడానికి వచ్చిండయ్యా.
ఆ సెట్ కట్టండి రా. అన్న ఆడితే రమ్మందన్న, కౌంట్ అయితే పెట్టిన మెసేజ్లు ఉంటాయి నా ఫోన్లో చూడండి.
వెళ్ళి ఫోన్లో మెసేజ్ చూడరా.
అండ్ ప్రెసిడెంట్ గారు
ఏం మెసేజ్లు పెట్టావే? నీ పెదాల్ని కొరుక్కొని పిండుకొని జ్యూస్ చేసుకొని తాగేయాలంది రారా. అబ్బా, ఈ అందం ఆవిరవ్వక ముందే, ఈ అన్నం చల్లారక ముందే వచ్చి తినేయి.
ఫుల్ మీల్స్ చేద్దాం రమ్మని పిలిచిందన్న, టిఫిన్ కూడా చేయలేదన్న. నా అలాంటి
నాకు శాల్వా కప్పాల్సింది పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాట?
అందరికీ చెప్తున్నా,
అందుకే చెప్తున్నా.
అబ్బా చెప్పక్క, చాలా రోజుల తర్వాత వచ్చావు, కూర్చుని ప్రశాంతంగా వింటా. ఏంటక్క వార్నింగా?
మీ ఎవ్వరిని వదిలిపెట్టం.
మీ ఎవ్వరిని
కూటమి ప్రభుత్వం కూడా మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదనుకుంటా, మరంత అవినీతి చేశారుగా.
మీ సంగతి తేలుస్తాం.
మీ సంగతి తేలుస్తాం.
మీ సంగతి తేలుస్తాం.
వాళ్ళ సంగతి సరే గాని ఇంతకీ నీ సంగతి ఏంటక్క? పార్టీలో ఉంటున్నావా, పీకేస్తున్నావా? అంటే పోతున్నావని బయట టాక్.
జగనన్న కంటూ మళ్ళీ ఒక రోజు వస్తుంది.
మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒక రోజు వస్తుంది.
నాకు నిద్ర వస్తుంది.
మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతారా?
తప్పుడు పనులు చేశారు కాబట్టే కుమ్ముతున్నారు. మీకులాగా లేనిపోని తప్పులైతే చేయలేదు కదక్క. అయినా అవన్నీ నాకెందుకులే. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడ జగను.
అరే ఛీ, ఎంత వ్యక్తిని కనిపిస్తలేదు, ఎక్కడ పెట్టినావు?
ఏంట్రా వెతుకుతున్నావు?
ఏం లేదు, పక్కెళ్ళు.
అరే ఏంటో చెప్పరా.
ఏ అటులో
దా తిను తిను, హే తిను.
తాగిన మత్తులు ఇక్కడ ఏమన్నా పడేసానంటావా?
రేయ్ ఏంట్రా వెతుకుతున్నావు?
ఏం లేదే.
ఏం వెతుకుతున్నావురా?
నా అస్త్రం కనిపించట్లేదే.
అస్త్రమా?
అది లేకపోతే నాకేం తోచదు.
ఏంటో వీడు
ఇక్కడ పెట్టాను ఏంటో దొరుకుతలేదు. ఇదో ఒకటి మధ్యలో.
ఇది రాష్ట్రంలోనూ ఉండలేకపోయింది, బర్రె కడుపులోనూ ఉండలేకపోయింది. ఒక్క మీ పేటిఎం కార్డు మెల్లో తప్ప.
సతీష్, సతీష్.
ఏంట్రా?
జగనన్న 2.0 సంక్రాంతి తర్వాత వస్తున్నాడు, త్వరగా రా వెళ్దాం.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, మెల్ల కండువా వేసుకొచ్చేస్తున్నా.
టైం అయిపోతుంది, ఇంకా రాడేంటి?
ఎవరు కావాలి?
సతీషు.
మావోడు లేడు, బయటికెళ్ళాడు.
ఏంటి బాబు?
అదే సతీష్ని.
లేడుగా, హైదరాబాద్ లేడు.
దీన్ని చంపేస్తే మన అన్నకి ఏదైనా యూజ్ ఉంటుందంటవా?
మీ జగనన్న 2.0 అని చెప్పి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళి కూర్చున్నాడు. <laughs> అంతే, ఎప్పటిలాగే ఇంకా బయటికి రాడు.
రే ఏంట్రా ఏం మాట్లాడుకుంటున్నారా?
అదే అక్క, అన్న 2.
సర్లే గానీ నీకెన్ని సీట్లు వచ్చినాయి చెప్పు.
164.
ఆహా, మరి నీకెన్ని వచ్చినాయిరా?
కడప, పులివెందుల.
లెక్కేస్తుండయ్యో. తుస్సు తుస్సు.
నువ్వు లెక్కెట్లేదా?
అక్క నేను లెక్క పెట్టానక్క.
నువ్వు లెక్క పెట్టలేదురా.
కడప, పులివెందుల,
ఊరు పేర్లు చెప్తాడక్క. అక్క ఇడికి ఎన్ని వచ్చినాయి నేను చెప్పరా నీకు?
ఎన్నొచ్చాయి?
11 11 11.
ఛీ, నీ అవ్వ, మెడలో ఉంటే అందరు నవ్వుతున్నారు.
జనవరి చివరిలోనో జనవరి 3వ వారం నుంచో నా ప్రోగ్రాములు కూడా జిల్లాల్లో స్టార్ట్ అవుతాయి.
జగనన్న, జగనన్న, ఓ జగనన్న, సంక్రాంతి పండుగ తర్వాత జగనన్న వస్తానని ఇంతవరకు రాకపాయే.
అదే జిల్లాల పర్యటన అన్నారు కదా,
జరుగుతుంది బాగా, చాలా టైం ఉంది దానికి.
జగనన్న, జగనన్న, అయ్యో ఏమండి, ఈసారైనా జగనన్న వస్తాడంటారా?
5 సంవత్సరాలు బట్టి సంవత్సరం సంవత్సరం తీసుకొస్తున్నావు, ఏడి మీ జగనన్న?
ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా వస్తాడేమోలే. పోదాం దాయ్యా.
ఇంకేం చేస్తావులే, పద.
జగనన్న, ఓ జగనన్న.
ఏంటమ్మా మా చిన్నప్పటి నుండి ప్రతిసారి జగనన్న జగనన్న వస్తున్నాడని తీసుకొని వస్తావు.
ఆ ఛత్రపతి సినిమాలో సూర్యుడు సూర్యుడు అన్నట్టు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి జగనన్న జగనన్న అంటావు, ఆయనేమో రాడు.
జగనన్న,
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 ఓ జగనన్న.
జగనన్న.
ఎవరు చూడట్లేదు కదా.
ఈడేంటి మన జగనన్న ఇంట్లో నుంచి డాక్యుమెంట్లు తెస్తున్నాడు?
వీడేంట్రా ఏదో దాస్తున్నాడు, పద చూద్దాం.
అన్నా
ఏం లే ఏం లే ఏం లే ఏం లే ఏం లేవు.
నువ్వు జగనన్న ఇంట్లో నుంచి వచ్చావు, అవేవో ఆస్తి పేపర్ లాగా ఉన్నాయి.
అన్న డాక్యుమెంట్లు రా.
ఆస్తి పేపర్లు అంటే నీ పేరు మీద రాస్తాడా?
అన్న చెల్లకే రాయాడు, అన్న చెల్లకే రాయాడు, నాకెందుకు రాస్తారా?
అయితే ఏంటన్నా ఇవి?
దగ్గరికి రండి. అన్న అవినీతి చేసిన డాక్యుమెంట్లు రా. గుంటకాన మెల్లగా మాట్లాడే, ఎవ్వరికి కనబడకుండా చేయమన్నాడు. ఏం చేయాలరా ఇప్పుడు?
నాకు సలేస్తుంది భయ్యా.
అన్న అసలు మద్యం మీద అవినీతే చేయలేదురా, ప్రూఫ్స్ లేవు.
నువ్వు చాలా కంట్రీలో ఉన్నావు బేటా.
అన్న అసలు ఇసుక మాఫియానే చేయలేదురా, ప్రూఫ్ లేవు, ఒక్క రూపాయి తెలియదు అన్న.
తప్పు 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 తప్పు.
అన్న అసలు ఒక్క భూ కబ్జా కూడా చేయలేదు, ప్రూఫ్లే లేవు. ఏయ్ ప్రూఫ్లే లేవు. ఏయ్
అయ్యో అయ్యో అయ్యో, మంటలు మంటలు మంటలు.
అయ్యో అయ్యో, కూటమి ప్రభుత్వం జగనన్న ఇల్లంటే ఇచ్చేసిందే. అయ్యో.
హలో డైమండ్ రాణి, అందరూ రాజీనామా చేస్తున్నారు, నువ్వు ఎప్పుడు చేస్తున్నావు?
హలో. నగిరిగడ్డ రోజా అడ్డ.
ఏ రికార్డింగ్ డాన్స్ పెట్టించావన్నా, అసలు మామూలుగా లేదన్నా. మేమిద్దరం ఒక స్టెప్ వేసామన్నా, దానికి అందరూ ఫ్యాన్స్ అయిపోయారన్నా.
ఫ్యాన్స్ అయిపోయారన్నా.
నువ్వు ముసల్నా బట్ట, అదో పొట్టిన బుట్ట.
ఏందన్నా అంత చిరాకులో
ఏందన్నా అంత కోపంగా ఉన్నావు?
మా పార్టీ వాళ్ళందరూ రాజీనామా చేసేసి వెళ్ళిపోతే కోపం కూడా ఇంకెట్లుంటారా?
ఉన్నావు? నువ్వు కూడా రాజీనామా చేసేయచ్చుగా.
అబ్బా ఏం ఐడియా ఇచ్చావే. నిన్ను వదిలే. ఆగు, ఇప్పుడే వెళ్ళి రాజీనామా చేసేసి వస్తా.
మనం వెళ్ళి రియాలిటీ చేసుకుందాం.
ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల 25వ తారీఖున రాజకీయాలకి రాజీనామా చేసేస్తున్నాను.
ఏం చేసావన్నా?
నేనేం చేశాను?
పోస్ట్ పెట్టావంట, జగన్ సీరియస్ అవుతున్నాడు రమ్మన్నాడు రా.
అయిపోయింది, బతికి అయిపోయింది.
అన్నా ఏంటన్నా ఈ దెబ్బలేంటన్నా?
రాజీనామా చేస్తే అన్న గురించి ఎక్కడ లీక్ చేస్తానేమో అని చెప్పి గోరుముద్దలు పెట్టి పంపించారు. ఈ రాజీనామా మళ్ళీ రిపీట్ అయితే ఇది నా మీదకి వస్తుంది అన్నాడు.
మరి ఆ పోస్ట్
ఫేకు, అది ఫేకు.
చిలిపి.
నన్ను వదిలేసి వెళ్ళిపోవు కదా.
ఏం మాట్లాడుతున్నావు బేబీ? దేవుడే ఎదిరించిన నా ప్రాణం పోయినా నిన్ను వదలను baby.
I love you baby.
ఒకప్పుడు ప్రపోజ్ చేస్తే చీ పో అన్నావు కదా, ఇప్పుడు చూడండి నా రేంజ్ వందల కోట్లున్నాయి. ఇసుక మాఫియాలో 20 కోట్లు వెనకేసా మా జగనన్న దయతో.
20 కోట్ల?
మా జగనన్న మద్యం నీళ్ళు అమ్మినట్టు అమ్మేశాం 50 కోట్లు. పోలవరం పూర్తి చేస్తామని 300 కోట్లు నొక్కేశాం మా జగనన్న దయ వల్ల. ఇంట్లో 50 కేజీలు బంగారం ఉంది.
50 కేజీల బంగారమా? ఆ దేవుడే కిందికి దిగి వచ్చిన ఆఖరికి నా ప్రాణం పోయినా నిన్ను వదలను బేబీ. పద బేబీ, మనం ఎటైనా వెళ్దాం. ఈ డబ్బు లేని దగ్గర మనకేం పని?
ఆపు ఆపు ఆపు. కోట్లకు కోట్లు అవినీతి చేసేసి కార్లు వేసుకుని కత్తిలాంటి అమ్మాయిలతో తిరుగుతావరా? రారా దగ్గర పెట్టి.
అదేంట్రా కోట్లున్నాయన్నావు కదరా?
నా మీద 29 కేసులు కూడా ఉన్నాయి.
కోట్ల కాసిపడి కారెక్కితే కోట్ల చుట్టూ తిరగాల ఇప్పుడు నేను?
11 వచ్చాయని మేము భయపడతా ఉంటే ఒకరి తర్వాత ఒకరు రాజీనామా చేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఇలా అయితే అన్న ఎప్పటికి గెలవడు. నేను పోతా, నేను చచ్చిపోతా, నేను బతక, నేను చచ్చిపోతా. జగనన్న ఈ సావు నీకోసమే.
నీకున్న పేటీఎం పిచ్చికి ఎప్పుడో ఫ్యాన్ గురేసుకుంటామని తెలిసి ఫ్యాన్ నట్లు పీకేశా.
పీకేసావా? ఆడి పరిస్థితి ఏంటో.
ఎరా పేటిఎం పాపారావు, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
నువ్వేంట్రా
అబ్బా జగనన్న,
జగనన్న కోసం చచ్చిపోలేదా?
మా ఇంట్లో కూడా ఫ్యాన్ నట్లు తీస్తారా.
ఆ పొట్టిది జగనన్న వీరాభిమాని రా, అది ఇప్పటికి చచ్చిపోయి ఉంటుంది.
పేటీఎం పార్ట్నర్స్ లారా, మీరు ఇంకా చచ్చిపోలేదారా?
పేటీఎం పొట్టిది బతికుంది.
ఈ పేటిఎం పుట్టిది ఇంకా బతికే ఉంది.
జగనన్న వీరాభిమాని అదే నువ్వు.
మీకు తెలియట్లేదు కానీ రాష్ట్రంలో అందరూ ఆల్రెడీ ఫ్యాన్లకు నట్లు పీకేశారా. అన్నా జగనన్న, మన కార్యకర్తల్ని కాపాడుకో అన్నా.
వచ్చిందండి వయ్యారి.
మన పార్టీలో పెద్ద తలకాయలన్నీ రాజీనామా చేసిపోతున్నాయన్నా. తలకాయల్ని లేపేయడం కాదన్నా, లేపేయడం కాదన్నా, ఆ పెద్ద తలకాయల్ని కాపాడన్నా.
అది అవదమ్మా.
నిన్ను ఓదార్చడానికి ఆ వంకరమూతి దాన్ని పెట్టుకున్నావు, వంకరమూతి దాన్ని పెట్టుకున్నావు. నేను ఓదార్స్తాను, నన్ను పిలిపించుకో అన్నా నీ ప్యాలెస్ కి. పోతూ పోతూ ఆ వీసారెడ్డి గాడు మీడియాకి నువ్వే బాబాయిని లేపేశావని హింట్ ఇచ్చాడు.
వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది, అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు తెలుస్తూ ఉంది, మీకు తెలుసు.
నీ పార్టీకి డ్యామేజ్ చేసే వాళ్ళని మాత్రం నీ పక్కన పెట్టుకుంటావు. నాలాగా పార్టీకి ఇమేజ్ ఇచ్చే వాళ్ళకి మాత్రం ఒక్క ఇమేజ్ కూడా ఇవ్వవన్నా. నేను పార్టీకి పండు లాంటిదాన్ని, పండు లాంటిదాన్ని.
మామిడి పండు, మామిడి పండు.
కోసుకొని తినేయండి, కోసుకొని తినేయండి. అనవసరంగా ఆ వంకరమూతి పిప్పిదాన్ని పక్కన పెట్టుకున్నారు.
మనం అర్జెంటుగా మహాకుంభమేళకి వెళ్దాం.
అల్లెలుయా, మనం ఇక్కడ గుళ్ళు గోపురాలే వదలట్లేదు, వదలట్లేదు. ఆ కుంభమేళకి ఎందుకన్నా?
ఏ నువ్వు ఊరుకోరా. ఇటుదా. ఈ 10 రోజుల్లో 10 కోట్ల మంది వస్తారన్న అంచనా. కనీసం రోజుకొకసారి తొక్కిసలాట జరిగినా 10 మంది చచ్చిపోతారు.
అమ్మా, 10 మంది,
అంటే 10 రోజుల్లో 100 మందే, 100 శవాలే.
100 శవాలా?
100 శవాలు. ఆ 100 శవాలు తీసుకెళ్లి మన జగనన్నకిస్తే శివరాజకీయం చేసేస్తాడు, శివరాజకీయం చేసేస్తాడు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తాం. యాహూ!
అమ్మో, వీళ్ళు వస్తున్నారండి. అన్నా ఇటొచ్చారేంటన్నా? ఇక్కడ శవాలేం లేవన్నా.
ఆ శవాల గురించి కాదమ్మా.
అవును, టీడీపీ గురించి బ్యాడ్ పోస్టులు పెడుతున్నావా?
పెడుతున్నా అన్నా.
మన దావోస్ సెల్లర్గా లోకేష్ బాబు గారు ఏం తేలేదు, ఇన్వెస్ట్మెంట్లు ఏం లేవు అని పెట్టావా పోస్టు?
మొత్తం రాసేసి పెట్టేస్తున్నాను.
రోడ్లేం బాగాలేదని, రోడ్లేం వేయలేదని ఫేక్ పోస్టులు పెట్టావా?
3 గుంటలు ఫోటోలు తీసి ఫేక్ పోస్టులు పెట్టేశాను, రోడ్లేం బాగోలేవని.
శబాష్ అమ్మా శబాష్, నువ్వు ఇలాగే టీడీపీని మొత్తం నెగిటివ్ చేసేయి, ఫేక్ పోస్టులు పెట్టేసేయి.
ఓకే ఓకే అన్నా,
పేటీఎం గురించి ఏం ఇబ్బంది పడబాకు, 5 రూపాయలు మేమేస్తాం నీకు. ఆ టీడీపీని పెంట పెంట చేసేయాలి నువ్వు.
ఓకే ఓకే అన్నా.
మంచి మంచి బ్యాట్ పోస్టులు పెడుతుండు.
పోయారు దొంగ సచ్చినోళ్ళు.
అమ్మా అది చెప్పడం మర్చిపోయాం.
ఖతం.
పేషెంట్లు ఉన్న హాస్పిటల్లోకి 200 మంది జై జగన్ జై జగన్ అని అరుచుకుంటూ వెళ్తుంది.
చిచ్చి, అసలు వీళ్ళు ఇంతేరా, ఇంకా మారారు అసలు.
నిజంగానా?
ఎందుకే నువ్వెవరు రా, నేను ఎక్కడ చూడలేదు.
మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తనన్నా.
ఎక్కడా?
ఎక్కడ కాదు, నా పేరు చిక్కడు.
అదే చిక్కడు ఎక్కడా?
ఎక్కడా చిక్కడు?
ఇన్ని రోజులు అసలు ఆయన బయటికే రాలేదురా శవాల పిచ్చోడు. ప్రమాదవశాత్తు 6 చనిపోయారు అనగానే శవాల దగ్గరికి శవరాజకీయం చేయడానికి వచ్చాడు రా.
పొగ పెట్టగానే ఎలుకలు బయటకు వచ్చినట్టు శివలం చూడగానే మా అన్న బయటకు వచ్చింది.
మీ అన్న
జగనన్న, జగనన్న అంటే అందరికి అన్నే కదా.
ఎక్కడ్రా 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 రింగ్ టెన్,
అమ్మో ఎవర్రా మన
ఎవడ్రా?
ఎక్కడ్రా రింగ్ టెన్? ఎవరిదిరా ఫోను?
దాంట్లో వైసీపీ గొర్రె ఎవర్రా? నువ్వేనా? మే మన దాంట్లో ఒక వైసీపీ గొర్రె ఉందన్న.
నేను కాదు,
అవునన్నా, పెద్ద గొర్రెనే ఉంది. ఇచ్చిన మాట
తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడ Jagan. This is nice song yeah.
రేయ్, అసలైన బ్లాక్ షీప్ వీడేరా, ఏసేయండి రా వీడిని.
ఆ వైసీపీ గొర్రె నువ్వేనారా? మా కండువా కప్పుకొని మా వాళ్ళగా యాక్ట్ చేస్తావురా?
చచ్చిపోయా అనుకున్నారు.
రేడిగా బతికే ఉన్నాడు రా.
ఇదిగో డైమండ్ రాణి, నువ్వు జగనన్న మన తిరుపతికి చాలా చేశారు.
ఏంటి అవినీత?
రే గుట్కా, నీకు బాగా బలిసిందిరా.
నీకు టూరిజం ఇచ్చాక 100 కోట్లు స్కామ్ చేసావు. అది కప్పుపుచ్చుకోవాలంటే మన తిరుపతిలో 6 ప్రమాద శాతం చనిపోయారు.
6.
ఆ 6 శవాలు పట్టుకుని నీ మ్యాటర్ డైవర్ట్ చేసుకో.
డైవర్ట్ చేయడంలో డైమండ్ రాణి దిట్ట. ఇదిగో డైమండ్ రాణి, ఏదైనా మాట్లాడితే నీ గురించి మన అన్న గురించి మాట్లాడు, మా గురించి మాత్రం మాట్లాడకు. ఎందుకంటే
ఐరన్ లెగ్.
అరే గుట్కా, నీదేం లేదారా?
నాదేముంది లేవే, నేనేమన్నా మీలా లడ్డుని కల్తీ చేసిందా, లేదంటే దర్శన టికెట్లు గిట్ట అమ్ముకుంటున్నానా? నాదేదో చిన్న చిన్న భూ కబ్జాలు, మర్డర్లు, సెటిల్మెంట్లు.
అంబటి బాబాయ్, మరి నీ పరిస్థితి ఏంటి?
తిరుపతి గురించి మీరు మీరు చూసుకోండి, మధ్యలో నన్ను లాక్కండి. నాకు బ్యాంకాక్లో బ్యూటీస్తో మీటింగ్ ఉంది. పైన బ్యూటీ, కిందో బ్యూటీ, మధ్యలో మనలాంటి. ఎరా గుట్కా, నా ఫ్లైట్కి టైం అయింది.